వాతావరణ శాఖ మెదక్ జిల్లాకు రెడ్ అలర్ట్ ప్రకటించడంతో జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు పోచారం ను పరిశీలించారు ఎస్ఐలు సీఐలు అందరూ తమ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలియజేయాలన్నారు వాతావరణ శాఖ నుంచి అజభారీ వరకు రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది దాని సంబంధించి మనం ఈ రోజు కరోటగారు వచ్చి ఫీల్డ్ ఫీల్డ్లో ఉండి అన్ని సందర్శిస్తున్నాము దీనిలో భాగంగా మా ఎస్ఎస్ అందరికీ కూడా ఈ సూర్యాలు ఎవరి జరిగింది అందరూ కూడా పోలీస్ స్టేషన్లు ఎవరూ ఉండాలి సిఎస్సు సర్టిల్ హౌస్లలో అందరూ అక్కడ ఉండాలి అని చెప్పాము దాంతోపాటు వాళ్ళకు సెలవులు కూడా రద్దు రద్దించడం జరిగింది దీంతోపాటు మన హెడ్ క్వార్టర్లో హెడ్టర్ డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో కూడా మనకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము ఆ కంట్రోల్ రూమ్ కూడా మన మన కలెక్టర్ గారి కంట్రోల్ రూమ్ దాంతో పాటు స్టేట్ కంట్రోల్ రూమ్తో టచ్లో ఉండి ఎటువంటి అవాంతమైన పరిస్థితి వచ్చినా మన వాళ్ళు ఇమీడియట్గా పోయేటట్టు కూడా మన నేను ఏర్పాటు చేయడం జరిగింది దాంతో పాటు హెడ్ క్వార్టర్లో క్యూఆర్టీ టీమ్స్ అంటే క్యూక్యురేషన్ టీమ్స్ కూడా మూడు ఉన్నాయి అవి కూడా నెల సిబ్బంది అరవై మంది దాకా ఉంటారు వాళ్ళు కూడా ఎప్పుడు వెహికల్తో సరే రెడీగా పెట్టాము ఎప్పుడు అవసరం అయితే అప్పుడు ప్రజలకు ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా జరుగుతుంది అందుకోవడం జరుగుతుంది సో ప్రజలందరికీ ఇబ్బంది ఏంటంటే ఎవరు బయటకు రావద్దు అవసరం ఉంటే తప్ప ఎక్కడన్నా లో లెవెల్ కానీ ఏమైనా ప్రవాహాలు పొంగినా కూడా ఇమీడియట్గా మాకు డెల్లీ అన్నట్టు కానీ లేకపోతే కన్సర్న్ పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే ఇమీడియట్ గా మనం కూడా రష్ అయిపోయి అక్కడ ఎటువంటి ఇబ్బంది చూడడం జరుగుతుంది ప్రస్తుతానికి పదకొండు ప్లేసుల్లో మనకు లో లెవెల్ ఏరియాస్ మనం గుర్తించాము అక్కడైతే ప్రమాదం జరిగే అవకాశం ఉందో అన్ని చోట కూడా అక్కడ టికెట్లు ఏర్పాటు చేస్తున్నాము దాంతో కూడా బ్యారికేడింగ్ చేస్తున్నాము